ఎన్నికల వాగ్దానాల్లో భాగంగా ఆరు గ్యారంటీల అమలుతో కాంగ్రెస్ నేతృత్వంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు మరింత చేరువ కానుందని డీసీఎంఎస్ వైస్ చైర్మన్ జిల్లా కాంగ్రెస్ నాయకులు కొత్యాల శ్రీనివాసరావు అన్నారు. ప్రభుత్వం గురువారం నుండి ప్రారంభించిన ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఒకటో వార్డు పాత పాల్వంచలోని గడియకట్ట కమ్యూనిటీ హాల్లో గ్రామ సభలు నిర్వహించారు.
శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ రోజు నుంచి ప్రజా ప్రగతి ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇందులో భాగంగా పాత పాల్వంచలో ఒకటో వార్డులో ఈ కార్యక్రమానికి విచ్చేసిన మున్సిపల్ కమిషనర్ స్వామి గారు, టి మురళి గారు, అలాగే ఇక్కడికి వచ్చిన వారి సిబ్బంది అందరికి కూడా నమస్కారాలు. ఇందులో భాగంగా ఈరోజు మొదటగా ప్రతిజ్ఞా కార్యక్రమం ఉంటుంది. ఆ ప్రతిజ్ఞని ఒకసారి అందరూ కూడా మీరు కూడా చేయవలసిందిగా కోరుతున్నాం. అందరికీ నమస్కారం చెప్పండి. ప్రజాపాలన కోరుకుని
ఇది తీసుకోరు.
జిరాక్స్ తీసుకోరు. ఇందిరమ్మ ఇల్లు పథకం ఉంది కదా, పాత పాల్వంచలో ఏదైతే ఎన్నికల హామీల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఆరు గ్యారంటీలు ప్రకటించడం జరిగింది ఎన్నికల హామీల్లో. ఆ ఎన్నికల హామీల అనంతరం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం వెంటనే ఆరు గ్యారంటీలు మొదటిది మహిళలకు ఉచిత రవాణా సౌకర్యం తొలి ఫైల్ తొలి సంతకం పెట్టడం జరిగింది. తరువాత మిగతా గ్యారంటీలని ప్రతి ఇంటి దగ్గరనే వాళ్ళ ద్వారా అప్లికేషన్ సేకరించి వారి వివరాలు తెలుసుకొని వారికి ఏవైతే గ్యారంటీలు ఉన్నాయో వాళ్ళకి అందేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశించడం జరిగింది. ఆ ఆదేశానుసారం ప్రజాపాలన కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ కూడా పిలిపించి మీ ద్వారా దరఖాస్తులు స్వీకరించడం జరుగుతూ ఉంది. ఏదైనా ఒకటే దయచేసి అర్థం చేసుకోండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత మహిళలకు అలాగే అన్ని వర్గాల ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటూ అన్ని సౌకర్యాలు కల్పించడం జరుగుతూ ఉంది. దయచేసి మీరందరూ కూడా ఆ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఉన్నాయో వాటికి దరఖాస్తు చేసుకొని వాటి ద్వారా మీరందరూ కూడా లబ్ధి పొందుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మొదటి రోజు
అన్నా.
ప్రభుత్వం తరఫున పాల్వంచ మున్సిపాలిటీ నుండి గడికట్ట ఒకటో వార్డులో కమిషనర్ గారు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రజాపాలన వివరాలను కమిషనర్ గారిని వివరించవలసిందిగా కోరుతున్నాను. ఒకసారి లేచేసి ఏంటనేది చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ప్రజాపాలన ప్రోగ్రాము ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి జనవరి ఆరో తారీఖు వరకు ఈ ప్రోగ్రాము ఎయిట్ డేసు, మధ్యలో thirty first January first thirty first December first January రెండు రోజులు హాలిడేసు. మళ్ళీ ఆరో తారీఖు వరకు కంటిన్యూగా ఈ ప్రోగ్రాం నడుస్తుంది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి పబ్లిక్ దగ్గర ఎలాంటి వన్ రూపీ ఖర్చు లేకుండా గవర్నమెంటే ఒక ఫాము డిజైన్ చేసి ప్రింట్ చేసి ప్రతి ఇంటికి వచ్చి మా ఆర్పీల ద్వారా మేము డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. ఎవరు కూడా ఆర్భాటంగా జీరాక్స్ సెంటర్ల దగ్గరికి వెళ్ళేసి అనవసరంగా జీరాక్స్లను తీయకండి. దయచేసి ప్రతి ఇంటికి ఫామ్ మేము డిస్ట్రిబ్యూషన్ చేసిన తర్వాత మీరు ఆ ఫామ్ను ఫిలప్ చేసి మళ్ళీ ఈ యొక్క సెంటర్లలో మీరు ఇవ్వాల్సి వస్తుంది. కనుక జీరాక్స్లకు వెళ్లకుండా ప్రతి ఇంటికి మేము ఎవరన్నా.